హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఉన్న ఆంజనేయ స్వామి గురించి అయితే చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. అయితే నేను పండగకు మా సొంత ఊరికైతే వెళ్ళాను. ఈ ఆంజనేయ స్వామిని చూడాలనుకున్న వారు నల్గొండ జిల్లా శాలిగౌరారం మండలం ఇటుకలపాడు గ్రామంలో ఈ స్వామి స్వయంగా వెలిచాడు ఫ్రెండ్స్. అయితే మాకు చుట్టూ మా ఊరు చుట్టూ మూసీ నది అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అయితే మేము మూసి ఉండటం వల్ల ఏటేటా మునిగి పొలాలన్నీ మునుక్కుంటూ వస్తాయి ఫ్రెండ్స్. అయితే ఈ ఆంజనేయ స్వామి వారికి అయితే వస్తాయి. అయితే ఇల్లులన్నీ కూ కూలగొట్టుకొని పైకి అయితే కట్టుకున్నాము. అలాగే ఆ దేవుడు అక్కడనే ఉండిపోయాడు. అయితే మేము మా ఊరి పెద్ద అందరం కలిసి నిశ్చయించుకొని దేవుణ్ణి సెంటర్కి తెచ్చుకొని పెట్టుకుందాం అనుకున్నాం ఫ్రెండ్స్. అయితే ఏమైందంటే కాశీ నుంచి అయ్యగారులను తీసుకొచ్చి అయితే చూపించాము. మరి మా ఉద్దేశం మీద ఇలా ఉందని చెప్పాము అయ్యగారులకు. చెప్తే ఈ ఆంజనేయ స్వామి ఇక్కడ నుంచి రాడు, తీయకూడదు అని చెప్పారు. చెప్తే అలాగే ఎందుకు స్వామి, ఎట్లా ఏంది చెప్పండి అయ్యగారులు అని అడిగితే అయ్యగారు చెప్పిన విషయం వినంగానే మాకైతే ఒక్కసారి మైండ్ బ్లాక్ అయిపోయింది ఫ్రెండ్స్. ఒకటి ఆంజనేయ స్వామిని ఇక్కడి నుంచి కదిలిస్తే మీ ఊరుకు గత్తర వచ్చి పో గత్తర వస్తుంది అని చెప్పారు ఫ్రెండ్స్. అయితే మేము చాలా బాధపడ్డాము. స్వయంగా వెలిసిన ఆంజనేయ స్వామి అయితే ఈయన తీసుకొచ్చుకొని ఊళ్ళో పెట్టుకుంటే బాగుంటుంది కదా అని ఆలోచించాము. కానీ ఈయన మా ఊరు కాపలాగా ఉన్నాడని చెప్పారు. చెప్పేసరికే మేము కూడా ఏం చేయలేకపోయాము. అయితే చాలా ఇక్కడ కొత్త గుడి కట్టిన కాంచి ఈయన కాడికి ఎవరు రాలేట్లేదు, ఎవరు పోవట్లేదు. పోకపోయేసరికే దేవుడు శిథిలమై పడిపోయి ఉన్నాడు. శిథిలంగా ఉంటే నాకు ఒకలో ఒక రోజు నా కల వచ్చింది ఫ్రెండ్స్. కల వచ్చి ఈ దేవునికి ఇలా చేస్తా అని నేను మొక్కాను. ఆ దేవుడు నాకు గుర్తు చేశాడు. అలాగే మరుసటి నాడు నేను పండగ నాడు పోయి అందరూ దేవుని కొబ్బరికాయ కొట్టి అందరూ చేస్తుంటే నేను కూడా పోయి కొబ్బరికాయ కొట్టి ఇలా సింధూర అభిషేకం అయితే చేశాను ఫ్రెండ్స్. మీరు కూడా ఈ ఇట్లా ఆంజనేయ స్వామిని పూజిస్తే చాలా మంచి జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి అందరూ ఇలా చేయండి. ఎటువంటి భయ భూత ప్రేత పిశాచాల నుంచి మనకి ఆంజనేయ స్వామి అయితే రక్షిస్తాడు ఫ్రెండ్స్. మీకు చిన్నప్పటి నుంచి మీ తాతలు నాటి నుంచే చెప్తుంటూ ఉంటారు ఈ ఇలా ఆంజనేయ స్వామి గురించి శక్తి యొక్క. మన మెడలో లాకెట్ లాగా ఆంజనేయ స్వామి దండను కూడా వేసుకుంటాము అది. కాబట్టి అలాగే ఇట్లాంటి ఏమన్నా ఆపడ్డా మంచిగా ఇలా పూజ చేయండి ఫ్రెండ్స్. దేవుణ్ణి లేపితే మనకే మంచిది, మంచిగా ఉంటే మనం బాగుంటుంది ఫ్రెండ్స్. అలాగే ఈ దేవుణ్ణి చూడండి, ఈయన రూపం ఎట్లా ఉంటుందో, ఈయన రూపాన్ని స్పష్టంగా చూసినా గుర్తుపడతారు ఫ్రెండ్స్. చెక్కింది కాదు, అక్కడనే వెనకట మా తాతల నాటిదట ఫ్రెండ్స్. ఇది మా తాత వాళ్ళ తాతలు తాతల నాటిదట. మా తాత చెప్పిన స్టోరీ నేను చెప్తున్నా. కాబట్టి ఈ ఆంజనేయ స్వామి అంటే మాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. చిన్నప్పటి నుంచి ఇక్కడనే ఆడుకున్నాము, ఈయన కాడనే మేము ఎప్పుడు ఆడేది, మన కైట్లు ఎగిరేసేది. ఈ మంచి మా పొలాల దగ్గర ఉంటుంది ఫ్రెండ్స్. కావాలని చూడాలనుకుంటే నేను చెప్పినా కదా, ముందు ముందు చెప్పినట్టే మా ఊరు అడ్రస్ చెప్పాను కదా, అక్కడికి రండి, మంచిగా ఉంటుంది. సో ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో నా నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఫైనల్ అయితే పూర్తి అయింది, మొత్తానికైతే పూర్తి చేసాను. అయిపోయింది ఫ్రెండ్స్, అయిపోయింది ఫ్రెండ్స్. ఇగో ఫైనల్లీ పూర్తయింది. అలాగే దేవుడు అయితే ఇంకో పూర్తిగా ఇలా అప్లై చేయాలి. సింధూరం అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్ ఆంజనేయ స్వామికి. ఈ దేవుడు వచ్చేసి మా ఊరు ఇటుకులపాడు గ్రామం ఫ్రెండ్స్ ఇది.